శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇంట్లో స్త్రీలు చేసే కొన్ని తప్పుల వల్ల ఆ ఇంట్లో పేదరికం వచ్చి ఆర్థిక సమస్యలు, కష్టాలన్నీ ఆ కుటుంబాన్ని చుట్టుముడతాయి. కాబట్టి ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని పొరపాట్లను చేయకూడదని శాస్త్రం వివరిస్తోంది. అలాగే స్త్రీలు కొన్ని పనులను చేయడం వల్ల ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. కాబట్టి స్త్రీలు ఏ పనులు చేస్తే దురదృష్టం, ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. స్త్రీలు స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే స్త్రీ స్త్రీలపై ఉన్న దిష్టి దోషం పోతుంది. స్త్రీలు బయటకు వెళ్లే ముందు తమ ఛాతీ పైన చిన్న కాటుక బొట్టు పెట్టుకుంటే ఎదురు దృష్టి తగలదు. స్త్రీలు గుమ్మడికాయను కొట్టకూడదు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన మహిళలు గుమ్మడికాయను ఎట్టి పరిస్థితులలో కొట్టకూడదు. అలా చేయడం వల్ల గర్భసంచి కిందికి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. తద్వారా పిల్లలు పుట్టేందుకు సమస్యలు ఏర్పడవచ్చు. వివాహిత స్త్రీలు రాత్రిపూట గాజులు, కమ్మలు తీయకూడదు. అలా చేస్తే తప్పు, కుటుంబానికి మంచిది కాదు. ఆడవాళ్ళు రాత్రిపూట తల స్నానం చేయకండి. అలా చేస్తే దోషం ఏ ఏర్పడుతుంది. మంగళవారం నాడు ఇంట్లో బూజు దులపకూడదు. స్త్రీలు మంగళవారం రోజున మీ కులదైవానికి పూజ చేస్తే చాలా మంచిది. పూజ గదిలో ఒక్క కుందెతో దీపం పెట్టేవాళ్ళు ఖచ్చితంగా మూడు వత్తులు వేసి దీపం వెలిగించాలి. రెండు కుందులు దీపం లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేవారు రెండు వత్తులు వేస్తే సరిపోతుంది. స్త్రీలు ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మంగళవారం, శనివారం రోజుల్లో నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరపకాయలను కొని ఇంటికి తీసుకురాకండి. ఇవి మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. అలాగే శుక్రవారం రోజున మిరపకాయలు, పెరుగు, ఉప్పును మీ చేతుల మీదుగా మరొకరికి ఇవ్వకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అంతా కూడా ఎదుటివారికి వెళ్ళిపోతుంది. సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు, గుడ్లు, సూదిని ఇంటికి తీసుకురాకండి. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే తమ ముఖాన్ని అద్దములో అస్సలు చూసుకోకూడదు. ఏ స్త్రీ అయితే ఉదయం ముఖాన్ని అద్దములో చూసుకుంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తాండవం చేస్తుంది. స్త్రీలు లేవగానే ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు అయినా తప్పకుండా వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మంగళవారము మరియు శుక్రవారము రోజున ఇంట్లో ఉన్న మగవాళ్ళు క్షవరం చేసుకోకూడదు. ఇలా చేస్తే జీవితంలో ఎప్పటికీ ఆ కుటుంబం ఎదగదు. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి ఆహారం తినాలి. వెండి వస్తువులను ఎవ్వరికీ బహుమతులుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి శనివారం రోజు ఇంట్లోనే స్త్రీలు పూజ గదిలో తులసి ఆకులను పెట్టి దేవుడిని పూజ చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వెల్లడిస్తున్నాయి. పూజకు తులసి ఆకులు వాడితే చాలా మంచిది. తులసి లేని పూజ అసంపూర్ణం అని అంటారు. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి.
పౌర్ణమి రోజున రాత్రి సమయాలలో లక్ష్మీదేవి ఇంటి గుమ్మం ముందుకు వస్తుందని హిందువుల నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజున నిద్రించే ముందు ఇంటి మెయిన్ డోర్ని శుభ్రంగా తుడిచి ఇంటి ముందు చెత్తాచెదారము చెప్పులు లేకుండా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే శుభ్రంగా ముగ్గు వేసి గడపకు పసుపు రాసి ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంట్లోని మగవాళ్ళు నిద్రలేచిన వెంటనే ఇంటి ఇల్లాలి ముఖం మొదటిగా చూడాలి. ఏ భర్త అయితే తన భార్య ముఖాన్ని ఉదయం చూస్తాడో వారికి పనుల్లో ఆటంకాలు లేకుండా రోజంతా హాయిగా గడిచిపోతుంది. స్త్రీలు ఉదయం లేవగానే ఇంట్లో తమ పిల్లల ముఖం చూస్తే మంచిది. స్త్రీలు నట్టింట్లో చిక్కు తీయకూడదు. చాలామంది స్త్రీలు చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూల దాచడం అలవాటుగా ఉంటుంది. ఇది అస్సలు చేయకండి. స్త్రీలు తులసి చెట్టు ఆకులను కోయకూడదు. జీతం రాగానే ముందుగా ఆ డబ్బుతో శుక్రవారం రోజున ఉప్పు కొంటే మీ ఇంట్లో ధనం నిలుస్తుంది. వివాహం కాని వారు గురువారం రోజు అరటి చెట్టు దగ్గర ఆవునేతితో దీపం వెలిగిస్తే త్వరలోనే వివాహం కుదురుతుంది. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చొని ఉంటుంది. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోపెట్టకూడదు. చీపురును ఎప్పుడూ కూడా అడ్డంగా పెట్టాలి. ఉదయం పూజకు వాడిన పూలను రాత్రి పడుకునే ముందు వాటిని తీసేసి పడుకోవడం మంచిది. వాడిపోయిన పూలు పూజ గదిలో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఏర్పడి ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. అలా ఉపయోగిస్తే అది మహాదోషంగా పరిగణించబడుతుంది. చనిపోయిన వారి ఇంటి కార్యానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. స్త్రీలు ఖచ్చితంగా తమ తలకు నూనె పెట్టుకోవాలి. స్త్రీలు తలస్నానం చేశాక వారానికి ఒకసారైనా తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళు పైన పడే దిష్టి అంతా తల వెంట్రుకలకు అంటుకొని ఉంటుంది. కాబట్టి తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసుకుంటే చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ప్రతి అమావాస్య ఆదివారం రోజుల్లో స్త్రీలు ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం లేదా దుర్గమ్మ గుడికి వెళ్ళడం చేస్తే చాలా మంచిది. పూజా మందిరంలో వినాయకుని చిత్రపటం తప్పనిసరిగా ఉండాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా అస్సలు ఉండకూడదు. ఇంట్లో స్త్రీలు తమ ఇంటి విషయాలను గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి తమ కష్టాలను చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండుగ రోజుల్లో శుక్రవారం రోజున స్త్రీలు తమ పాదాలకు పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజున మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కింది వరకు విరబోసుకోకూడదు. మీ జుట్టు పొడుగా ఉంటే జుట్టును మడతపెట్టి నడుము పై భాగం వరకు ఉండే విధంగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్ము సపోర్ట్ చేయండి.